హాయ్ అండి, ఇంకొక టిఫిన్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేమిటంటే జొన్నలతో దోశలు అనమాట. కొందరు రొట్టె చేయడం రాక రొట్టె జొన్నలు తినడమే మానేశారు. అందుకే ఇలా దోశలు వేసుకోండి, చాలా బాగుంటాయి జొన్నలతో. టేస్ట్ కూడా చాలా బాగా వెరైటీగా ఉంటాయి. మన మామూలు దోశల కంటే జొన్న దోశలు టేస్ట్ బాగున్నాయి. ఏమంటే కొద్దిగా ప్రాసెస్ నిదానంగా అవుతుంది అనమాట. దోశలు నిదానంగా వేసుకోవాలి. ఎలా చేసుకోవాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది అయితే మీకైతే ఇప్పుడు చెప్తాను. నిదానంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చూడండి, ఇక్కడ జొన్నలు ఏమైనా పుల్లలు ఇంకా ఏమైనా చెత్త ఏమైనా ఉంటే చూసుకొని ఒక 3 గ్లాసుల జొన్నలు అయితే తీసుకోవాలి. ఏదైనా కానీ గ్లాస్తో ఒక 3 గ్లాసులు తీసుకోండి. ఇంకా 3 గ్లాసుల జొన్నలకి ఒక గ్లాసు మినపప్పు. చూడండి, నేను తీసి పెట్టుకున్నాను అంత. దాంట్లో ఏమైనా చెత్త అదేమైనా ఉంటే తీసేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా 3 గ్లాసుల జొన్నలకి ఒక గ్లాసు మినపప్పు తీసుకొని ఇంకా మనం పాత్రలో వేసుకొని వాటిని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. జొన్నలు కదా, ఎక్కువ టైమ్స్ కడుక్కోండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి స్టోర్లు ఇస్తున్నారు కాబట్టి అందులో కొంచెం దుమ్ము అవన్నీ ఉన్నాయి కాబట్టి ఒక 4-5 టైమ్స్ అయితే వాష్ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు స్టోర్లో ఇస్తున్నారు కాబట్టి మనకి జొన్నలు కొనాల్సిన అవసరం లేదు. స్టోర్లో జొన్నలతో చేస్తారనమాట. కొద్దిగా బాగా ఎక్కువ టైంకి వాష్ చేసుకుంటే మనకి కూడా మంచిది, బాగా నీట్గా ఉంటాయి అన్నమాట. చూడండి, పైన పొట్టు అంతా వచ్చేస్తుంది కదా, ఇలా ఇంకా 4-5 సార్లు కడుక్కుంటే రాదనమాట పొట్టు అనేది, అంతా వెళ్ళిపోతుంది. బాగా నీట్గా అయిపోతాయి జొన్నలు వైట్గా. చూడండి, నేను కడిగిన తర్వాత చూపిస్తాను మీకైతే. బాగా వీటిని బాగా ఇలా ప్రెస్ చేస్తూ వాష్ చేసుకోవాలన్నమాట. ఇంకా నా భాషలో చెప్పాలంటే జొన్నలను బాగా పిసికి పిసికి కడగాలన్నమాట బాగా. చూడండి, ఇంక ఇలా కడిగి వాటర్ అయితే పోసి నానబెట్టుకోవాలి. ఇవైతే మార్నింగ్ 10కే నానబెట్టండి. జొన్నలు కదా బాగా నానాలన్నమాట, కొద్దిగా గట్టిగా ఉంటాయి కాబట్టి. బియ్యం మన దోశలకు నానబెట్టుకున్నంత మధ్యాహ్నం నానబెట్టుకున్నాం అనుకో మెత్తగా నానవన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో ఒక గంట ఉంటే మిక్సీ పడతాం అన్న టైంలో కొన్ని బొరుగులు లేకుంటే అటుకులు, అన్నం అయితే వేసుకోవద్దండి, బొరుగులు కానీ అటుకులు కానీ వేసుకోండి, బాగుంటాయి. నేనైతే బొరుగులు వేసాను. ఇంకా మార్నింగ్ 10కి నానబెడితే ఈవినింగ్ 8 కానీ 9కి కానీ మిక్సీ పట్టుకొని సరిపోతుంది. చూడండి, ఇంకా ఒక గంట ముందు మిక్సీ పడతాం అనంగా బొరుగులు కానీ అటుకులు కానీ వేసుకొని ఇంకా గంట తర్వాత మిక్సీ అయితే పడుతున్నాను. చూడండి, బాగా మెత్తగా పట్టుకోవాలన్నమాట మిక్సీ అయితే. ఎందుకంటే ఇంకా జొన్నలు కదా చెప్పాను, గట్టిగా ఉంటే బాగా నానింటాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటుంది. మిక్సీ పట్టుకొని ఇంకా మనం ఒక బౌల్ అయితే తీసుకుందాం అంతా. ఇంక ఇలాగే మిగిలిన జొన్నలు మినబాలను అన్ని మొత్తాన్ని మిక్సీ అయితే పట్టుకొని ఒక బౌల్లోకి అయితే తీసి సపరేట్ పెట్టుకుందాం. చూడండి, నేను కింద పెట్టుకున్నాను మిక్సీ ఫ్రీగా ఉంటుంది అనేసి. ఇంకా మొత్తం పట్టేసాను. పట్టేసిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని మూత పెట్టి నైట్ మొత్తం పులసాలన్నమాట ఈ పిండి, జొన్న పిండి నైట్ మొత్తం పులిస్తేనే అప్పుడే దోశలు చాలా బాగుంటాయి. నేను మీకు ఇక్కడ ఒకటి చెప్తాను చూడండి. మనకి పిండి పులిసినప్పుడు పైకి వస్తుంది కదా పొంగి, అప్పుడంతా కింద పడిపోకుండా ఆ పాత్ర కింద ఒక ప్లేట్ పెట్టుకొని, వెడల్పాటి ప్లేట్ పెట్టుకొని పెట్టుకుంటే ఆ పులిసిన పిండి ప్లేట్లోనే పడుతుంది. మనం త్వరగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. సపరేట్ పెట్టామనుకో మొత్తం గలీజ్ అయిపోతుంది. నేనైతే ఇలా ప్లేట్ పెట్టి పైన బరువు కూడా పెట్టేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, ఈ టిప్పు తప్పకుండా ఫాలో అవ్వండి. మార్నింగ్ అయితే మొత్తం పొంగిపోయింది కదా చూడండి. ఇంకా దీన్ని బాగా కలిపితే అంత దగ్గరికి అవుతుంది. ఇంక ఇందులోకి అయితే వాటర్ చూసి యాడ్ చేసుకోండి. నేనైతే వాటర్ ఏం లేదు, కొద్దిగా పిండి లూజుగానే ఉంది అనేసి మొత్తం సైడ్ మొత్తం ఇలా క్లీన్ చేసుకొని తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని ఇంకా దోశలు వేసేసుకోవడమే అనమాట. కానీ దోశలు వేసేటప్పుడు ఒకటి గమనించండి, నిదానంగా తిప్పండి. గరిటెతో ఫటా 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 తిప్పినామంటే అది గంటకే అతుక్కపోతుంది అనమాట పిండి. చూడండి, వేడి వేడి పెన్నం పెట్టి ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. చట్నీ అయితే రెడీగా చేసి పెట్టినాను, పల్లీల చట్నీ. వేడి వేడి పెనం మీద ఒక్క గరిటె పిండి వేసి సుట్టు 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 ఇలా చిన్నగా తిప్పుకోవాలన్నమాట, ఫాస్ట్ తిప్పకూడదు. మన మామూలు దోశలు కాదు కాబట్టి చిన్నగా తిప్పుకొని రెండు వైపులా కాల్చుకుంటే బాగుంటాయి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, జొన్నలు హెల్త్కి మంచిది కదా. జొన్న రొట్టె చేయని వాళ్ళైనా చేసిన వాళ్ళైనా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మా పిల్లలు కూడా బాగున్నాయి అనమాట, నచ్చాయి. నేను కూడా తిన్నాను, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని మీకైతే చెప్తున్నాను. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంక ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్ అందరికీ. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమన్నా వెరైటీ రెసిపీస్ కావాలంటే నా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను అవి కూడా చేసి పెడతాను. ఇంకా మా పిల్లలకి ఏ దోశ వేసినా ఎగ్ దోశ మాత్రం కంపల్సరీ అనమాట. అందుకే లాస్ట్లో ఎగ్ దోశ అయితే వేసేస్తున్నాను. బాయ్ అండి అందరికీ, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye bye, thank you for watching.